Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో మరో ఇంపార్టెంట్ టాపిక్తో మీ ముందుకొచ్చాం. పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. డేటా ఎంట్రీ పని కోసం కంబోడియా వెళ్లిన 5000 మందికి పైగా భారతీయులు దుండగుల చేతిలో పడి సైబర్ క్రైమ్ నెట్వర్క్లో చేరిన షాకింగ్ వాస్తవం వెలుగులోకి వచ్చింది. గత 6 నెలల్లో కంబోడియా వెళ్లిన భారతీయులు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులుగా నమ్మించి నకిలీ సోషల్ మీడియా ఖాతాలు తెరిచి భారతీయులను 500 కోట్లకు పైగా మోసం చేశారు. కంబోడియాలో చిక్కుకుపోయిన భారతీయులను రక్షించడానికి మరియు తిరిగి తీసుకురావడానికి కేంద్ర ప్రభుత్వంలోని వివిధ మంత్రిత్వ శాఖలు సైబర్ క్రైమ్ కోఆర్డినేషన్ సెంటర్తో కలిసి పనిచేస్తున్నాయని వర్గాలు తెలిపాయి. గత ఏడాది నవంబర్లో ఇక్కడి ఎన్ఆర్ఐ ఫోరం కర్ణాటకకు చెందిన ముగ్గురిని రక్షించి కంబోడియా నుండి తిరిగి తీసుకొచ్చింది. తర్వాత ఒడిశాలోని రూర్కేలా పోలీసులు సైబర్ మోసం కేసు నమోదు చేయడంతో కంబోడియా మోసం నెట్వర్క్ వెలుగులోకి వచ్చింది. ఈ కేసులు తదుపరి దర్యాప్తులో కంబోడియాలోని ఈ నెట్వర్క్లో 5000 మందికి పైగా భారతీయులు చిక్కుకున్నట్లు తెలిసింది. ముఖ్యంగా దక్షిణ భారతీయులే ఈ వలలో ఎక్కువ సంఖ్యలో చిక్కుకుంటున్నారు. భారతదేశంలోని వివిధ ప్రాంతాల్లో కార్యకలాపాలు నిర్వహిస్తున్న నకిలీ ఏజెంట్లు కంబోడియాలో డేటా ఎంట్రీ ఉద్యోగం ఉందని ప్రజలను ఎరగా వేసి అక్కడికి పంపుతున్నారు. కంబోడియా వెళ్ళిన తర్వాత భారతీయులు మోసపోయామని గ్రహిస్తున్నారు. కంబోడియా నుండి ఈడీ అధికారుల ముసుగులో భారతీయులకు ఫోన్ చేసి డబ్బులు దండుకోవడం, సోషల్ మీడియాలో నకిలీ ఖాతాలు తెరిపించడం, తక్కువ పెట్టుబడి పెడితే ఎక్కువ లాభం వస్తుందని నమ్మించి మోసం చేయడం, ఇలా రకరకాలుగా ఈ నెట్వర్క్ భారతీయులను మోసం చేస్తున్నట్లు సమాచారం. ఇదే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.